Welcome back to our channel A to E Natural World. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలి అనుకుంటూ ఇవాల్టి పుణ్యక్షేత్ర వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ మనం చూడబోయే పుణ్యక్షేత్రం అహోబిల క్షేత్రం. అహోబిలం అనగానే అందరికీ గుర్తొచ్చేది నవనారసింహులు వెలిసిన క్షేత్రం అని. కింద దిగువ అహోబిలమని, పైన ఎగువ అహోబిలమని పిలుస్తారనమాట. మేము వెళ్ళిన టైంలో కింద అహోబిలంలో టెంపుల్ క్లోజ్ చేశారు. సరే పైన చూసేసుకొని వద్దామని పైన ఎగువ అహోబిలానికి స్టార్ట్ అయ్యాము. వర్షాకాలంలో వెళ్ళాలండి ఈ అహోబిల క్షేత్రానికి, ఎందుకంటే ఆ చినుకుల మధ్యలో పచ్చని ప్రకృతి మధ్యలో చేసే ప్రయాణం నిజంగా భక్తి పారవస్యంతో వెలుగుతుంది అని చెప్పాలన్నమాట. ఈ మాట చెప్పడం అతిశయోక్తి కాదు. మధ్యలో ఇలా ఘాట్ సెక్షను, తర్వాత ప్రకృతిని చూస్తూ ఆస్వాదిస్తూ భక్తి పారవశ్యంతో స్వామి దర్శనానికి వెళ్ళే భక్తులకు నిజంగా నయనానందకరమనే చెప్పాలి. పైన అహోబిలంలో ఇలా పార్కింగ్ ఉంటుంది. ఒక సైడ్ పార్క్ చేసుకొని ఎంట్రన్స్లో ఇక్కడ వెహికల్స్ అన్నీ పార్క్ చేసి స్టార్టింగ్లోనే స్వామివారి టెంపుల్ ఉంటుందన్నమాట. అక్కడ దర్శనం చేసుకొని స్వామివారి దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ నుండి 1.5 కిలోమీటర్ దగ్గరలో ఎగువ అహోబిలం టెంపుల్, మెయిన్ టెంపుల్ ఉంటుందన్నమాట. కాలినడకన వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు, లేదంటే ఎండోమెంటల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎగువ అహోబిలం టెంపుల్ వాళ్ళు ఒక బస్ని అయితే ఆ ఫెసిలిటీని భక్తుల కోసం కల్పించారండి. చాలా బాగుంటుంది. నడవలేని వాళ్ళు ఆ బస్సులో కూడా చిన్న పిల్లల్ని తీసుకొచ్చే వాళ్ళు అలా ఉంటారు కదా, అలా వాళ్ళు కూడా బస్సులో రావచ్చు అన్నమాట. ఎంట్రన్స్లోనే పెద్ద కోనేరు ఉంటుందండి. వర్షాకాలం అయితే కోనేటి నిండా ఫుల్గా వాటర్ ఉంటాయన్నమాట. మేము వెళ్ళింది సమ్మర్లో కాబట్టి కొంచెం ఎండిపోయినట్టు అనిపించింది. తర్వాత ఇక్కడైతే అన్ని అన్న సత్రాలు, అన్నప్రసాద కేంద్రాలు అయితే చాలా ఉంటాయి, అన్నీ ఫ్రీగానే. కాకపోతే మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు ముందుగా వాళ్ళకు ఇంటిమేట్ చేసి వెళ్ళాలన్నమాట. మేము ఇలా భోజనానికి వస్తామని చెప్పకపోయినా పర్వాలేదు, కానీ చాలామంది ఒక 20 మెంబర్స్ 30 మెంబర్స్ అలా వస్తారు కదా ఒక్కొక్కసారి ఫ్యామిలీస్తో ట్రిప్పుకు దర్శనానికని. అలాంటి వాళ్ళైతే బల్క్లో చాలామంది వచ్చినప్పుడు చెప్పేసి ముందుగా ఇంటిమేట్ చేసా అంటే వాళ్ళకు భోజనాలన్నీ ముందుగానే అరేంజ్ చేసి పెడతామని కూడా వాళ్ళు చెప్పారు. ఎంటర్ అవ్వంగానే ఒక మండపం కనిపించింది కదా, వీరబ్రహ్మేంద్ర స్వామి సినిమా ఉంది కదండి, సీనియర్ ఎన్టీఆర్ది. ఆ సినిమాలో మీకైతే ఆ మండపం కనిపిస్తుంది, అక్కడ షూటింగ్ చేశారని అక్కడ వాళ్ళు చెప్పారనమాట. తర్వాత ఇక్కడ ఎంట్రన్స్లో ఏ గుడికి వెళ్ళినా కూడా మొదటగా ధ్వజస్తంభం దగ్గర నమస్కారం చేసుకొని దీపారాధన చేయడం మన సాంప్రదాయం అండి. అలాగే ఇక్కడ ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది అని చెప్పారనమాట. సో అలా దీపారాధన చేసి లోపల స్వామి అమ్మవారి దర్శనానికి అయితే స్టార్ట్ ఉన్నాయి. లోపల డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళడానికైతే ఆ రోజు లేదు, ఏకాదశి కారణంగా పూజ చేస్తున్నారనేసి కొంతసేపు వెయిట్ చేసి తర్వాత సైడ్ నుండి అయితే వెళ్ళామన్నమాట. నిజంగా ప్రకృతి నడుమ ఒడిలో వెలిసిన అందమైన క్షేత్రాల్లో నవనారసింహ క్షేత్రం అయితే ఒకటి. ట్రెక్కింగ్ చేయాలనుకునే వాళ్ళకు, ప్రకృతిని ఆస్వాదించాలి అనుకునే వాళ్ళకు ఈ క్షేత్రం అయితే నిజంగా స్వామి అంటే భక్తి పారవస్యంతో వెలుగొందాలి. కొన్ని రోజులు ఈ సొసైటీకి, ఫ్యామిలీస్కి, అన్నిటికీ ఈ టెన్షన్ లైఫ్కి దూరంగా ఉండాలి అనుకునే వాళ్ళకు అహోబిలం మంచి ప్లేస్ అని చెప్తాను. ఒక రోజులో అయితే అన్నీ చూసేయలేమండి. ఎగువ అహోబిలం ఒకరోజు, దిగువ అహోబిలం ఒకరోజు, 2 రోజులు టైం పెట్టుకున్నామంటే నవనారసింహ క్షేత్రాలన్నీ ఫుల్గా చూడొచ్చు. మేము సమ్మర్లో వెళ్ళామని చెప్పాం కదా, సో వాటర్ అయితే కొంచెం తక్కువగా ఉన్నాయి. కొండల నడుమ పైన ప్రహ్లాద బడి అని ఒకటి ఉందంట పైన, అక్కడి నుండి వస్తున్న ఈ నీరైతే చాలా బాగుంది. ఇది లోపల టెంపుల్కి వెళ్ళే మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుండి పవన నారసింహ స్వామి వారి క్షేత్రానికి వెళ్ళొచ్చు. మెయిన్ టెంపుల్లోకి వెళితే ఒక సైడు స్వామివారు గుహలో కొలువై ఉన్నట్టు అనిపిస్తారనమాట. లోపలైతే వీడియో తీసే అవకాశం ఉండదండి, కాబట్టి నేను ఎంట్రన్స్ దాకా మాత్రమే వీడియో తీస్తున్నాను, వీలైనంత దాకానే. ఎందుకంటే మనం కూడా ఆలయ నిబంధనలను పాటించాలి. ఆ నిబంధనలకు ఉల్లంఘించి వీడియోలన్నీ తీయకూడదు అనేది నా మెయిన్ మోటో. నేను చూసినంత వరకు మీకు అంటే అక్కడ వీడియో అలో ఉన్నంత వరకు మీకైతే చూపించగలుగుతాను. లోపల స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఆలయ ప్రాంగణంలోకి వచ్చే రూట్ అన్నమాట ఇది. స్వామివారి పక్కనే అమ్మవారు అమృత బాలవల్లి తాయారు అమ్మవారు అయితే నిజంగా చాలా సంతోషం అనిపించింది. నేను శనివారం ఏకాదశి రోజు వెళ్ళానని చెప్పాను కదా. స్వామివారి ముందు విష్ణు సహస్రనామం, అమ్మవారి ముందు లలితా పారాయణం, చాలా సంతోషం అనిపించింది అనమాట. ఎక్కువసేపు లేదండి, కొంతసేపు కూర్చున్న తనివి తీరా చూసుకొని సంతోషంగా మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఒక్కొక్క స్టెప్ ఇలా పైకి ట్రెక్కింగ్ లాగా కొండ పైకి వెళ్తే మనకు ఇక్కడ విశ్రాంతి భవనం. ఇది ప్రస్తుతానికైతే లాక్ వేశారండి, ఎందుకంటే చాలామంది మిస్యూజ్ చేస్తున్నారు. ట్రెక్కింగ్కి వచ్చే వాళ్ళైతే భోజనాలు అవన్నీ తెచ్చుకొని అక్కడ ప్లేస్ అంతా స్పాయిల్ చేస్తున్నారనేసి లాక్ వేశారనమాట. నేను ఫస్ట్ టైం అనమాట ఇలా ట్రెక్కింగ్కి వెళ్ళి దర్శనాన్ని చేసుకొని మనసు ప్రశాంతంగా, నిజంగా మనసు ప్రశాంతంగా అంటే మైండ్ పీస్ఫుల్గా ఉంది, 0% టెన్షన్ అని నాకు అనిపించింది అనమాట. అప్పుడప్పుడు లైఫ్లో ఇలాంటి దర్శనాలకు వెళ్ళాలి, స్వామివారి దర్శనం చేసుకోవడంతో పాటు లైఫ్ కూడా చాలా బాగా లీడ్ చేయాలి అనే మంచి థాట్స్ ఈ ప్రకృతి నడుమ ట్రావెలింగ్ చేయడంలో వస్తాయి అనేది నేనైతే చాలా బలంగా నమ్ముతానన్నమాట. స్వామివారి ఎంట్రన్స్ నుండి అంటే కొంచెం ఇలా పైకి పోయి వెళ్ళేసరికి ఒక్కొక్క నారసింహస్వామి టెంపుల్ వస్తుంది.
చాలా బాగుంటుంది. మాట్లాడుతూ మేమైతే, మా పిల్లలు లేరు, పిల్లలు వాళ్ళ బాబాయ్ గారు ఊరికెళ్ళారనమాట. సో నేను, మా హస్బెండ్, అత్తమ్మ, మా ఇంకొక అబ్బాయి ఇలా వెళ్ళామన్నమాట. మాట్లాడుతూ మాట్లాడుతూ అంటే పెద్దవాళ్ళు కదా అత్తమ్మ వాళ్ళు, వాళ్ళ అనుభవాల్ని, ఇప్పుడు ఎంత డెవలప్ అయింది, ఒక 20 ఇయర్స్ బ్యాక్ ఎలా ఉండింది టెంపుల్, అప్పుడు కనీసం ఈ ఫెసిలిటీ అనేది లేదు. అంటే ఇక్కడ ట్రాక్ వేశారు కదండి, అలాంటి ఫెసిలిటీస్ అయితే లేదు. నడుస్తూ రాళ్ళ మధ్యలో వెళ్ళే వాళ్ళం, కొంచెం స్లిప్ అయినా కూడా పక్కకు పడిపోతాము. అందుకనే ఎప్పుడైనా దర్శనానికి వెళ్ళేటప్పుడు నామస్మరణ అనేది చాలా ముఖ్యమని పెద్దవాళ్ళు చెప్తారు కదా. ఇక్కడైతే వరాహ నరసింహస్వామి క్షేత్రం అన్నమాట. ఇక్కడ నుండి పైకి వెళ్తే మాలోల నరసింహస్వామి, తర్వాత ప్రహ్లాదబడి, ఇలా చాలా ఉన్నాయన్నమాట. మాకైతే టైం అయిపోతుంది, కింద టెంపుల్ కూడా మళ్ళీ క్లోజ్ చేస్తారేమో అనేసి అక్కడి దాకా వెళ్ళి చూసుకొని వచ్చేసాము. కిందికి దిగంగానే ఇక్కడ అన్నప్రసాద క్షేత్రాలు ఉన్నాయి కదా, అన్నదానం చేసేది, అక్కడ భోంచేసుకొని ఫ్రీ బస్ అని చెప్పాను కదా, ఇదేనండి ఉచిత బస్సు సౌకర్యం. చాలా బాగుండింది, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఒక హాఫ్ అన్ అవర్కి ఒక టైం ఒకసారి పికప్ అండ్ డ్రాపింగ్ చాలా బాగా ఉండిందండి నిజంగా. కార్ పార్కింగ్లో కార్ తీసుకొని కింద దిగువ అహోబిలానికి వచ్చేసామన్నమాట. ఇక్కడ నుండి మెయిన్ రాజగోపురానికి ఒక నియర్లీ 500 మీటర్స్ దాకా ఉంటుంది. నడవలేని వాళ్ళు, ఏజ్ అయిన వాళ్ళు ఇలాంటి వెహికల్ అయితే యూస్ చేసుకోవచ్చు. పాలిచ్చే తల్లులు అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి వెహికల్స్ని యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుండింది ఆ ఫెసిలిటీ. లోపలికి వెళ్ళంగానే ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకొని, ఇదైతే మెయిన్ కళ్యాణ మండపం అనమాట. బ్రహ్మోత్సవాల టైంలో కానీ లేదంటే స్వామివారి కళ్యాణం టైంలో ఈ మండపాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారని చెప్పారు. ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకుని లోపలికైతే ఎంటర్ అయిపోదాం, వచ్చేయండి. లోపలికి వెళ్ళంగానే ఆలయ ప్రాంగణం అయితే చాలా చల్లగా ఉండిందండి. 3 o'clock మేము టెంపుల్లో ఎంటర్ అయ్యామన్నమాట. ఫుల్గా ఎండ ఉండింది బయట అంతా. కాకపోతే లోపలికి ఎంటర్ అవ్వంగానే చాలా చల్లగా అనిపించింది. ఇంత వెదర్ ఒక్కసారిగా చేంజ్ అయ్యింది. అమ్మవారైతే అమృత బాలవల్లి తయారమ్మవారు. వీడియో తీయకూడదని తెలుసు, కాకపోతే అమ్మవారిని అందరూ చూస్తారు అనే ఒక నమ్మకంతో అక్కడ గ్రిల్కి ఒక హోల్ ఉంటుంది కదా, అక్కడ నుండి తీశాను. నిజంగా అండి ఈ మండపంలో కూర్చొని చాలా చల్లగా అనిపించింది అనమాట. బయట అయితే చాలా భయంకరమైన వేడి, లోపల కళ్యాణ మండపంలో అంటే అమ్మవారి ఎదురుగా ఉండే మండపం దగ్గర కూర్చుంటే ఆ స్తంభాల మధ్యలో అంత చల్లగా అనిపించింది అనమాట. నిజంగా ఎంతో బాగా అనిపించింది అనమాట. టెంపుల్ అంతా చూసేసి లోపల స్వామివారి దర్శనం, అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగాయండి. ఎవరైనా వెళ్ళాలి అనుకునే, అహోబిలం వెళ్ళాలి అనుకునే వాళ్ళు కర్నూలు నుండి 120 కిలోమీటర్స్, కడప నుండి అయితే నియర్లీ 100 కిలోమీటర్స్ లోపలే వస్తుందండి.
హైదరాబాద్ నుండి వచ్చే భక్తులు కర్నూలు, నంద్యాల నుండి వచ్చి ఆళ్లగడ్డకు చేరుకోవచ్చు అన్నమాట. చెన్నై, బెంగళూరు నుండి వచ్చే భక్తులు వయా కడప నుండి వచ్చి ఆళ్లగడ్డ తర్వాత అహోబిలం, ఇలా ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ అయితే చాలా ఉంటాయండి. Bus, trains up to Allagadda, Nandyal దాకా మీకు ట్రైన్ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. తర్వాత మీరు బస్సులో కానివ్వండి, లేదంటే ఇక్కడ మన own vehicles, transportation vehicles arrange చేసుకొని అహోబిలానికి అయితే చేరుకోవచ్చు అనమాట. పైన అహోబిలంలో కూడా టెంపుల్ వాళ్ళు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో దర్శనానికి అయితే మనం ఒక వెహికల్లో తీసుకొని వెళ్తారనమాట. ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇంకా నవనారసింహ క్షేత్రం అని చెప్పాను కదా, వాటిల్లో స్వామివారు ఏ ఏ పేర్లతో ఇక్కడ వెలిసారని చెప్తాను. భార్గవ నరసింహ, ఛత్రావత నరసింహ, యోగానంద నరసింహ, కారంజి నరసింహ, ఉగ్ర నరసింహ, వరాహ నరసింహ, మాలోల నరసింహ, జ్వాలా నరసింహ, పావన నరసింహ, ఇలా నవనారసింహులు ఇక్కడ వెలిసారు. కాబట్టి ప్రకృతితో అమ్మవారి అంటే ప్రకృతి అమ్మ స్వరూపం కాబట్టి అమ్మ స్వామివారి ఇద్దరు కలిసి వెలిసినందుకు అంత బాగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే దట్టు ఇలాంటి టెన్షన్గా ఉండే లైఫ్లో అప్పుడప్పుడు ఇలా టెంపుల్స్ని దర్శించాలి. నేను ఎక్కడ నరసింహస్వామి క్షేత్రాలకు వెళ్ళినా మొదటగా యోగ నరసింహస్వామి నాకైతే దర్శనం ఇస్తారండి. చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మేము ఉండేది కూడా యోగ నరసింహస్వామి ఉన్న క్షేత్రం షోలింగర్, చిత్తూరు నుండి నియర్లీ 60 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. నేను చూసిన మొదటి నరసింహ క్షేత్రం వచ్చేసి, పుట్టి పెరిగిందంతా ఆంధ్రాలో అయినా మొదటగా చూసిన నరసింహ క్షేత్రం షోలింగర్లో ఉన్న యోగ నరసింహ క్షేత్రం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తానండి. నమస్తే.